ఎందుకు దేవుడు మరణాన్ని ఇచ్చాడు తెలుసా? మనిషి పాపం చేసి గనక మనిషి గనక మరణించకపోతే జరిగే విషయం ఏంటంటే భూమి మీద పాపం విస్తరిస్తూనే ఉంటది. భూమి మీద మనిషి అనేవాడు జీవిస్తూనే ఉంటే భూమి అంతా కూడా ఇంకా అన్యాయంతో అక్రమాలతో నిండిపోతుంది. అందుకే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఒక ఫుల్ స్టాప్ పెట్టాడు. దాన్నే మరణం అంటారు. మరణం అనేది ఖచ్చితంగా మన జీవితానికి ఎండ్ కాదు. మరణం తర్వాత మనకు ఖచ్చితంగా ఇంకో జీవితం ఉంది. చాలా మందికి ఏం తెలుసు అంటే పరలోకం ఉందని మాత్రమే తెలుసు. కానీ మీకు ఒక విషయం తెలుసా? దేవుడి యొక్క అల్టిమేట్ గోల్ ఏంటంటే, బైబిల్ ఏం చెప్తుందంటే, దేవుడు ఒక నిర్ణయాన్ని పెట్టాడు, ఇంతమంది పుట్టాలి భూమి మీద అని. అంతమంది పుట్టిన తర్వాత జరిగే ఒక విషయం ఏంటి తెలుసా? ఈ ప్రకృతి పంచభూతాలన్నీ లయమైపోతాయి. పేతురు రాసిన పత్రికలు చదివితే మీకు అర్థమైంది. ఈ పంచభూతాలన్నీ లయమైపోయినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మీ అందరినీ పరలోకంలో పెడతాడా? పరలోకంలో పెడతాడు. దేవుడు ఏం చేస్తాడు తెలుసా? మరలా కొత్త ఆకాశం కొత్త భూమిని తయారు చేస్తాడు. ఎందుకు తయారు చేస్తాడు మన పరలోకం ఉన్నప్పుడు అంటే, పరలోకంలో పెట్టడానికి కాదు మనల్ని. మరలా తిరిగి దేవుడు ఏం చేస్తాడంటే కొత్త ఆకాశంలో కొత్త భూమిలో మనల్ని పెడతాడు. అయితే కొత్త ఆకాశం కొత్త భూమిలో ఎవరు ఉంటారంటే, ఖచ్చితంగా చెప్తున్నాను, నీతి న్యాయాలు కలిగిన వారు మాత్రమే ఉంటారు. ఏం కలిగిన వాళ్ళు?